హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమందరం చాలా అంటే చాలా బాగున్నాం. అమ్మాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి. అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే మాట మార్నింగ్ అయితే మేము సాటర్డే వచ్చాము కదండి. ఇది సండే మార్నింగ్ బ్లాక్ మాట. సండే మార్నింగ్ అయితే మేము సండే మార్నింగ్ అయితే ఇంకా మా ఊరు దేవతను అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. మా ఊరు దేవత అయితే గోగులమ్మ అమ్మవారండి. చాలా మాకు చిన్నప్పటి నుంచి బాగా ఇక్కడే ఉంటాం అలవాటు అన్నమాట. అందుకని మేము ఈ మా ఊరు వచ్చాక ఫస్ట్ అయితే గోగులమ్మ గుడికి అయితే వెళ్తాం అన్నమాట. మా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు, మాకు ఇష్టమైన దేవత అన్నమాట. మా ఊరి దేవత కదండి, అందుకు బాగా ఇష్టం అన్నమాట. మార్నింగే లేసేసి ఇంకా తలస్నానం చేసేసి అయితే టిఫిన్ ఏమీ తినకుండా, పిల్లలు కూడా ఇంకా ఏమీ తినలేదు. ఫస్ట్ అయితే గుడికి అయితే వెళ్తున్నమాట. ఇది కొత్తపల్లి సుబ్బారెడ్డి గారి ఇంటికాడ పక్కనే ఉంటుంది అన్నమాట గుడి. ఎప్పుడైనా నరసాపురం రుస్తుంబాద్లో అయితే ఉంటుంది గుడి. ఇంకా రాయపేటలో కూడా ఒక గోగులమ్మ అమ్మవారు ఉంటారు, ఇక్కడ కూడా ఒక అమ్మవారు ఉంటారు అన్నమాట. ప్రతి సంవత్సరం మార్చి నెలలో అయితే తీర్థం అయితే జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది అన్నమాట. మాకైతే ఈ మధ్యన అసలు రావడానికి కుదరట్లేదు తీర్థానికి. ఇదే సుబ్బారెడ్డి గారి ఇల్లు అన్నమాట. దాని పక్కనే గుడి రామాలయం ఉంటుంది చిన్నది. ఇంకా గోగులమ్మ అమ్మవారు అయితే ఉంటారు అన్నమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. సంక్రాంతి పండగకి అయితే ఇక్కడ మంచి ఎంత బాగుంటుందంటే కబడ్డీ పోటీలు జరుగుతాయి, ఇంకా పాటల ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి చాలా బాగుంటాయండి. ఇగో కొత్తపల్లి సుబ్బారెడ్డి గారి ఫొటోస్ అవి కూడా ఇక్కడ అంటించారు చూడండి మీరు. మన బర్త్డేకి అనుకుంటా ఇవన్నీ అంటించారు. ఈ సందులో అన్నమాట మా స్కూలు. చిన్నప్పుడు మేము అక్కడే స్కూల్కి వెళ్ళే వాళ్ళం అన్నమాట, సుబ్బారెడ్డి స్కూల్కి. గుడికి అయితే వచ్చేసామండి. గుడి అయితే ఖాళీగా ఉందండి. ఆ సండే కదా, ప్రశాంతంగా ఖాళీగా ఉంది. పక్కనైతే ఆవులు ఉన్నాయి చూసారా. అక్కడైతే స్టేడియం ఉంది చూసారా. అక్కడైతే కబడ్డీ పోటీలు జరుగుతాయండి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగకి. ఫైవ్ సిక్స్ డేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. మా చిన్నప్పుడు అయితే సంక్రాంతి పండగ వచ్చిందంటే ఇంక ఇక్కడే ఉండేవాళ్ళం అండి. అసలు ఇంటికి కూడా వెళ్ళేవాళ్ళం కాదన్నమాట. ఇంకా మార్నింగ్ లేచిన కాంచి సందాల దాకా ఇంకా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. అవి చూస్తూ మేము ఇక్కడే ఉండిపోయేవాళ్ళం. చాలా చాలా మెమరీస్ ఉన్నాయండి మాకైతే ఈ ఊరితోటి. ఇంకైతే దేవుడి ప్రదర్శనలు అయితే చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి దండం పెట్టుకుంటున్నామట. సెలవులు పానకాలు తెచ్చాం అమ్మవారికి. ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా ఈరోజు ఇంకో గుడికి కూడా వెళ్ళి ప్రయాణం అయితే ఉన్నదండి. ముత్యాల ముత్యాలపల్లి ముత్యాలపల్లి అంటే అక్కడ బండి ముత్యాల అమ్మవారు అయితే ఉంటారన్నమాట. అక్కడ కూడా చాలా మహిమగల దేవత అండి. ఇంకా దేవుడిని అయితే మేము దర్శనం చేసుకుంటున్నామన్నమాట. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో. మాకు ఇష్టం అండి, చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారి గుడికి కూడా వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ అయితే వెళ్తామండి. మా ఊరి దేవత కదండి, అందుకని. ఇంకా పక్కనే ఉన్న రామాయణం కూడా వెళ్ళారండి. అక్కడ ప్రసాదం అయితే ఇచ్చారు. చక్కెర పొంగల్లాగా ఉందండి ఏదో మాట. ఇంకా దాని ఎదురుగుండానే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది అన్నమాట. అదైతే తాళం వేస్తారు కానీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉన్నదండి. అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా అయితే ముత్యాలపల్లి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసి మేము దర్శనం అయితే చేసేసుకున్నాం. ఎందుకంటే వీడియో తీయటం కుదరలేదు కానీ కోళ్ళు మొక్కున్నాయన్నమాట. ఇచ్చేసి ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నామన్నమాట. ఇక్కడ మేము దర్శనం చేస్తుండగానే ఇద్దరు ముగ్గురికి అయితే దేవత కనిపించారండి. ఒకరిని అయితే నేను వీడియో తీసాను, మీకు చూపిస్తాను ఉండండి. ఇక్కడ కూడా ఈ దేవత చాలా స్వచ్ఛమైన దేవత అండి. ఇక్కడ చాలామంది పూర్వీకుల్ని తలుచుకుని అయ్యో చెప్పించుకుంటున్నారు అనమాట. అవి కూడా చేస్తున్నారు. ఇక్కడ దేవత చూసారా, ఈ కింద రాళ్ళు ఉన్నాయి చూసారా, ఇవే దేవత దేవత రాళ్ళు అంటే అండి. మరి చాలా స్వచ్ఛమైన దేవత అండి. ఇక్కడ చాలామంది చాలా మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారు. ఈ దేవత వచ్చేసి తాడి చెట్టు అండి. ఆ చెట్టు కూడా ఎప్పుడు పచ్చగా ఉంటుందంటండి. అది కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను ఇక్కడ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూ వస్తానండి. ప్రతి సంవత్సరం అయితే కంపల్సరీ వెళ్తాను. ఆ సండే మాత్రం చాలా రద్దీగా ఉంటుందండి. దేవత చూసారా, తాడి చెట్టు అదేమాట. దేవతకి అక్కడ దండం అయితే పెట్టుకున్నాము. చాలా మహిమగల దేవత అండి. ఇక్కడ కూడా సలివి పనకాలు అయితే ఇచ్చామన్నమాట మేము. ఇచ్చేసి దేవుడికి కో కోళ్ళు అయితే మొక్కిచ్చేసి ఏమో మొక్కిచ్చేసాక ఇంకా అక్కడే కాసేపు కూర్చున్నామండి. కోళ్ళని అయితే మా నాన్నగారు అయితే మాంసం కొట్టిస్తాకైతే వెళ్ళారన్నమాట. ఇక్కడ దేవత కనిపించిందని చెప్పాను కదండి. ఇదేనండి. ఒక ఒక ఫస్ట్ అయితే ఒక లేడీకి అయితే కనిపించారు. ఆవిడకి మేము బొట్టు పెట్టి దండం పెట్టుకున్నాం. ఇతను కూడా దేవత కనిపించారు. ఆయనకు కూడా మేము బొట్టు పెట్టి దండం పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా చాలా భయం వేసేసిందండి ఇతనికైతే. చాలాసేపు ఉన్నారన్నమాట దేవత. చాలా మహి మహిమగల దేవత అండి నిజంగానే. మా ఊరి మా ఊర్లో కూడా గోగులమ్మ తల్లి కూడా అలాగే చాలామంది కనిపిస్తూ ఉంటారన్నమాట. ఇది అందరికీ కనిపించరండి, కొంతమందికి కనిపిస్తారు దేవత అనేది. ఇదంతా అయిపోయాక మేమైతే అక్కడే కాసేపు కూర్చుని ప్రసాదం అయితే తింటున్నామన్నమాట. అప్పుడైతే కనిపించారన్నమాట. అంతకుముందు ఇంకో ఇద్దరు కనిపించారు కానీ ఆ లేడీస్ మాట. ఆవిడ చేతకు నేను బొట్టు కూడా పెట్టించుకున్నాను. ఆవిడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటుండగా ఆ దేవత అయితే కనిపించారు. ఇక్కడ చాలామంది అయితే వాళ్ళ దేవతకి అయితే బొట్టు పెట్టి దండం పెట్టుకున్నారు. ఇంకైతే మా మా నాన్నగారు మాసం కొట్టిస్తాక వెళ్ళారని చెప్పారు కదండి, అక్కడికైతే నేను కూడా వెళ్ళాను అనమాట.
అక్కడ రెండు ఏటలను అయితే చేస్తున్నారండి. ఒకటైతే మాంసం చేస్తున్నారు, ఒకటైతే తోలైతే తీస్తున్నారు. ఇప్పుడు చూసారు కదా, మేమైతే చికెన్ మాట కోళ్ళు వేసాం కదండి, అది ఇక్కడైతే కొడుతున్నారు అనమాట. ఇక్కడైతే కొట్టిస్తున్నారు. ఇవన్నీ చేసుకుని ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట అయితే చేసుకోవాలండి. వంట అయితే నేనేమి చేయను కానీ అమ్మ చేయాలన్నమాట. ఇప్పటికే ఇక్కడ లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి వండుకున్నప్పటికి చాలా టైం అయితే పట్టేస్తుంది కదండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళటానికి మళ్ళీ మాకు ఒక అరగంట పైన అయితే పడుతుంది అన్నమాట. గంట అనుకోండి, ఇంటికి వెళ్ళాక మళ్ళీ వంట చేయాలి కదా. అమ్మ అయితే వెళ్ళండి చికెన్ ఎక్కువ ఉందనేసి చికెన్ పకోడీ వేసి అందరికైతే ఇచ్చింది. దీని తర్వాత అయితే వంట అయితే చేసిందన్నమాట. ఇది మెత్తని ముక్క లాంటివి తీసేసి అందులో ఉప్పు, కారం, మసాలా, ఫుడ్ కలర్ లైట్గా వేసింది. ఇంకా కార్న్ఫ్లోర్ అయితే వేసి పకోడీ కింద అయితే వేసింది అనమాట. అందరికీ టైంపాస్ తింటాకైతే చికెన్ పకోడీ అయితే వేసుకున్నాము. చూసారు కదా ఎంత ఎంత బాగున్నాయంటే చూడటానికి చాలా యమ్మీగా అయితే ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చేసినాయి. ఇంకా ఇది చికెన్ బిర్యానీలోకి చికెన్ మ్యాగ్నేట్ చేసి పట్టింది. ఇదేమో కర్రీలోకి అన్నమాట, చికెన్ కర్రీలోకి. ఇంకా అవన్నీ రెడీ చేసుకుని బిర్యానీకి అయితే గ్యాస్ మీద అయితే ఎసరు మరిగిస్తుంది. ఈ లోపు అయితే పొయ్యి మీద అయితేనండి చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తుంది అమ్మ. ఈ లోపు చికెన్ పకోడీ వేసింది కదండి, అదైతే నేను తింటున్నా అన్నమాట. ఇది పొయ్యి అన్నీ గ్యాస్ మీద అయితే అవ్వదు కదండి, పొయ్యి అయితే వెలిగించేసి అక్కడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నారన్నమాట. ఇంకా చుట్టాలు కూడా వచ్చారండి, వాళ్ళకు కూడా కదా మాకు ఒక్కరికే కాదు ఇంకా మా పక్క వాళ్ళకి కూడా ఇచ్చుకున్నాం అన్నమాట మేము. దీనికైతే మేము ఇంకా మాంసం ఎక్కువ ఉందని మా అత్తయ్య వాళ్ళకి కొంచెం కొంచెం మాంసం ఇచ్చేసాము. ఇంకా లే అప్పటికే లేట్ అయిపోయిందండి. కూర వండి భోజనమే చెప్దాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయింది. వాళ్ళు అంతసేపు ఆగరు కదండి, అందుకని మేము మాంసం అయితే ఫస్ట్ ఇచ్చేసింది. తర్వాత కొంచెం బిర్యానీ కూడా ఇచ్చింది. కానీ ఇప్పుడైతే కూరకైతే రెడీ చేస్తుందండి. ఇంటికి చుట్టాలు వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళ కోసం అన్నమాట. వాళ్ళకి ఇంకా మాకు అన్నమాట చికెన్ కర్రీ అయితే చేస్తున్నారన్నమాట. అది కూడా ఎక్కువ గ్రేవీ పులుసులా కాకుండా కొంచెం దగ్గరికి అన్నమాట, ఎందుకంటే బిర్యానీలోకి అంట. ఈలోపు బిర్యానీకి గ్యాస్ మీద అయితే ఎసరు మరుగుతుంది. పొయ్యి మీద కర్రీ వండితే ఎంత టేస్టీగా ఉంటుంది కదండి. నాకైతే పొయ్యి మీద వండిన ఏ వంట అయినా సరే బాగా ఇష్టం అన్నమాట. ఇంకా ఇది చికెన్లో నీరంతా ఊరాక అందులో కారం అయితే వేసేసి అందులో కారం అయితే వేసేసి బాగా దగ్గరికి రానివ్వాలండి. ఆ తర్వాత కొంచెం లైట్గా వాటర్ కాలితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అమ్మ వాటర్ అసలు బాగా తక్కువ మాట యాడ్ చేయలేదు. ఇప్పుడు లాస్ట్గా మసాలా కూడా వేసుకుని కొంచెం కాసేపు మగ్గిన తర్వాత కొంచెంగా కొత్తిమీర వేసేసుకుని కట్టేసు దింపేసుకుంటే అన్నమాట. ఎందుకంటే కర్రీ ఎక్కువ మూలాన్ని కొంచెం టైం అయితే పట్టింది మాకు.
ఇప్పుడైతే లాస్ట్గా అమ్మ అయితే మసాలా పొడి వేస్తుందండి. అది కూడా హోమ్ మేడ్ మసాలా అండి, బయట నుంచి కాదు, హోమ్ మేడ్ మసాలా అన్నమాట. ఇదంతానే ఇంట్లో చేసుకున్నదే. చూసారా, కూర అయితే దగ్గరకు వచ్చేస్తుంది. కొంచెం పులుసుగా కొంచెం దగ్గ కొంచెమే వాటర్ ఉందన్నమాట. ఈలోపు లాస్ట్గా మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
హలో గైస్, మా అమ్మ ఇవాళ చికెన్ చేసింది. ఇలా ఉన్న కామెంట్ చేయండి, చెప్పండి. మీరు లైక్ చేయండి ప్లీజ్. అది చూడండి, మాట్లాడుతున్నారు. ఇంకా కళ్ళు కారబడతారు. నేను తిన్నాను, పక్క తిన్నాను. చూడండి, చారు వేసారు. చేసావా? బాగుందా? లైక్.
హాయ్ ఫ్రెండ్, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మా చిన్న అమ్మాయి అన్నదన్నమాట, నేను చెప్తానని. చెప్పవే అంటే చూసారా ఎలా చెప్తుందో, మాట మార్చి చెప్తుంది. ఇంకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీకి అసలు అయితే గ్యాస్ మీద పెట్టామని చెప్పాం కదండి. చికెన్ కర్రీ దగ్గరకు వచ్చేస్తుంది అనేసి బిర్యానీ ఏమో గ్యా పొయ్యి మీదకి షిఫ్ట్ చేస్తామండి. ఎందుకంటే గ్యాస్ మీద టైం పడుతుంది కదండి, ఎక్కువ కదా, అందుకోసం పొయ్యి మీదకి అయితే షిఫ్ట్ చేసేసాము. రైస్ వేసేసాక ఇందులో ముందుగానే చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నామండి. అది కూడా అయితే యాడ్ చేసేసి బాగా మగ్గబెట్టేసుకోవాలండి. సిమ్ మంట అంతా తీసేయాలండి పొయ్యి కిందది. ఓన్లీ నిప్పుల మీదే మగ్గాలన్నమాట, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇలాగైతే కాసేపు అయితే మగ్గ పెట్టేసుకుంటున్నాము. ఇలా ఇప్పటికే టైం చాలా అయిపోయిందండి. ఇప్పటికే టైం అయితే చాలా అయిపోయిందండి, టూ దాటేసింది అన్నమాట. ఎందుకంటే మేము ఇంటికి వచ్చినప్పటికే ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా చికెన్ పకోడీ వేసుకుని ఓ పక్కన పొయ్యి మీద ఏమో చికెన్ కర్రీ, గ్యాస్ మీద ఏమో రై ఎసరైతే మరిగించి తర్వాత పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకున్నాం బిర్యానీ అన్నమాట. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో వండుకుంటున్నాం కాబట్టి టైం టైం టేకింగ్ అయితే తీసుకుంటుందండి, ఎక్కువ అయితే టైం అయితే పట్టింది. ఇంకా ఆల్రెడీ చికెన్ పకోడీ మేము తిన్నాం కాబట్టి అప్పుడే ఆకలి అయితే వేయట్లేదు. కానీ కాసేపు అయితే మగ్గకైతే వేడి వేడిగా ఇస్తరాకుల్లో తినాలనిపిస్తుందండి. అందుకోసం అయితే ఎదురుగుండా అరటి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి అయితే ఇస్తరాకులు కోసుకొచ్చేసి మేమైతే అన్నం తింటున్నాము. ఇది మగవాళ్ళకైతే వాళ్ళు ప్లేట్లో తింటా అన్నారన్నమాట, ఎందుకంటే కింద కూర్చోలేక. మేమైతే నాకైతే ఇస్తరాకుల్లో తినటం చాలా ఇష్టమండి. ఏదైనా సరే కర్రీసు బిర్యానీ లాంటి ఇలాగా అరిటాకుల్లో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. నాకే కాదండి అరిటాకుల్లో తింటాము, మా చెల్లికి కూడా చాలా ఇష్టము. అదే చెప్పింది అనమాట, ఫస్ట్ మనం అరిటాకుల్లో తిందాము అనేసి. సరే అనేసి నేను ఎదుర ఎదురుగుండా ఉన్నమాట చెట్లు, నాలుగైదు చెట్లు, అక్కడ నుంచి అయితే నేను అరిటాకులు కోసుకొచ్చాను. ఇంకా ఇందులో అయితే మేము భోజనం చేస్తున్నామన్నమాట. టేస్ట్ ఉన్నదండి నిజంగా. ఇలా తిని ఎన్ని రోజులు అయిందంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అమ్మ చేతి వంట చాలా మిస్ అయ్యాం కదండి. నాకే కాదు ఎవరికైనా అలా కనిపిస్తుంది కదండి. అమ్మగారింటికి వస్తే తృప్తిగా భోజనం చేస్తాం కదండి. ఎందుకంటే అక్కడ మనం చేసుకునే ఫుడ్ మనమే తినాలి కదండి. ఇక్కడైతే అమ్మ ఇంచక్కడగా చేసి పెడితే శుభ్రంగా తినచ్చు. నాకు అందులోకి ఈ బిర్యానీలోని ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆనియన్స్ అయితే నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట. ఇష్టంగా తింటాను నేను ఆనియన్స్ అయితేనే, ఏరిపించుకుని మరి తింటాను. ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న ఉల్లిపాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకుని అలాగే వేసేసుకోవాలి. అప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకా చికెన్ కూడా బాగా కుక్ అయిందండి, ఎందుకంటే పొయ్యి మీద వండారు కదండి, దాని టేస్ట్ ఇంకా డబల్ అయితే అయిపోయింది అన్నమాట. చికెన్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అందులోకి శీతాకాలం ఒకటి, ఇంకా వేడివేడిగా తింటే సూపర్గా ఉందండి. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనాలు అయిపోయాకండి. ఇంకా మేము ల్యాండ్ తీసుకున్నామని చెప్పాను కదండి, స్థలం కొనుక్కున్నామని. అక్కడికైతే నా ఫస్ట్ వీడియో స్థలం వీడియోయే ఉంటుందండి. ఆ రోజు నుంచి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానమాట ఈ ఛానల్ అయితేనే. మేము ఏ రోజు అయితే స్థలం చూసుకుని వచ్చానో ఆ రోజు అయితే యూట్యూబ్ ఛానల్ కూడా అదే రోజు స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాకు అలా స్వీట్ మెమరీ అలాగే ఉండిపోయిందండి. ఇంకా ఇదైతే చూడటానికి అయితే వచ్చామన్నమాట. మా వారికి చెప్తుంటే ఇలా చూస్తానికి వచ్చానంటే చూస్తే స్థలం ఏమైనా పెరిగిపోతుందా అని కామెంట్ చేస్తున్నారండి. అని మనం కొనుక్కున్నది మనం చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే చెల్లి చెల్లి చూడలేదండి, ఎందుకు నేను చెల్లికి చూపెట్టాకైతే ఇక్కడికి వచ్చామన్నమాట. చెల్లిని ఇంకా మా అక్కగారి పిల్లలు వచ్చారన్నమాట. వాళ్ళు ఎవ్వరు చూడలేదు, వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది, ఇంకా నేను చూసినట్టు కూడా ఉంటుందని వెళ్ళామండి. నిజంగా మనసు ప్రశాంతంగా ఉందండి అక్కడ. నాకైతే నాకు మనం కొనుక్కున్నది చిన్నదో పెద్దదో మనం చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకైతే సందాలు అయితే అమ్మ జున్ను అయితే చేస్తుందన్నమాట. జున్ను పాలు ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్లో ఉన్నాయంట, ఎవరో ఇచ్చారు. అవి ఎప్పటి నుంచో మా కోసం అయితే దాసింది అమ్మ. మా కోసం అయితే జున్ను పాలు అయితే ఎప్పటి నుంచో దాసింది. అవి అయితే ఈరోజు అయితే మా కోసం వండుతుందన్నమాట. దానికోసం అయితే ముందుగా బెల్లం అయితే ఇలా చితక్కొట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు పాలండి, ఇందులో ఇంకా అన్నీ కలిపేసిన పాలేమాట. ఇందులో మనం ఇంకేమీ కలుపు కలుపుకోకుండా అవసరం లేదండి. ఇందులో మనం ముందుగా చితకొట్టుకున్న బెల్లం కూడా అలా ముక్కలుగా వేసేసుకోవచ్చంటండి, కరిగిపోతుందంట. బెల్లం అయితే ఇలాగ కలిపేసుకుని ఇందులో ఇలాచీ పొడిముని ఇంకా మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు కూడా చితక్కొట్టుకుని వేసుకోవాలన్నమాట. మిరియాలు ఇంకా ఇలాచీ పొడుము అయితే కలిపేసుకుంటే ఇంకా ఇంకేమి వేసుకోక్కర్లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. దీ మిరియాలు ఇంకా ఇలాచీ పొడి అయితేనే ఈ రెండు కలిపేసుకునేసి మనం కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్లో అయితే లైట్గా వాటర్ అయితే వేసుకుని అడుగుని ఈ గిన్నె అయితే కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. కుక్కర్ లేని వాళ్ళు మామూలు గిన్నెలో కూడా పెట్టుకోవచ్చండి. నిజంగా ఇలాగ చాలా తర్వాత చాలా రోజుల తర్వాత తింటున్నానండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అమ్మల ఇంటికి వచ్చాక మనకి కావాల్సినవన్నీ వండించుకుని తినొచ్చు కదండి. మన ఇంటికాడ అయితే మనమే వండుకోవాలి. మనం వండుకున్నవి మనకు అంత టేస్ట్ అనిపించవు, కానీ అమ్మ చేతితో ఏమున్నా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది కదండి. ఇంకా అయితే జున్ను పాలు అయితే కలిపేసింది. ఇప్పుడైతే మనం అడుగున బెల్లం అయితే కడిగేదాకా ఒకసారి తిప్పుకోవాలండి. లేకపోతే మనం అలాగ పొయ్యి మీద పెట్టేస్తే అడుగున బెల్లం అలాగ ఉండిపోతుంది అనమాట. ఇప్పుడైతే చేతితో అయితే తిప్పుకోవాలంట. అమ్మ అయితే తిప్పుతుందన్నమాట. ఇప్పుడు ఇది అప్పుడే ఈ జున్ను పాలు ఫ్రిడ్జ్లో పెట్టి రెండు నెలలు అయితే అవుతుందంటండి. రెండు నెలల నుంచి అలాగే ఇది ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటాయంటండి. జున్ను పాలు ఆరు నెలల దాకా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చంట. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా బెల్లం అయితే అడుగు నుంచి బాగా కలిపేసుకుంటున్నాము. కలిపేసుకుని ఇంకా కుక్కర్లో అయితే పెట్టుకోవాలండి. చెల్లికి కూడా చాలా ఇష్టమండి, నాన్నకు కూడా ఇష్టమే. కానీ నాన్న ఇప్పుడు తినకూడదు కదా, ఎందుకంటే చేతికి పుండు ఉన్నది, మళ్ళీ లైట్గా షుగర్ కూడా తగ్గింది తగిలింది కదండి. మళ్ళీ ఇప్పుడు ఏమైనా తీపి తింటే మళ్ళీ అది గాయం నయం అవుతాకి టైం అయితే పడుతుంది కదా, అందుకనేసి నాన్నగారికి ఇవ్వలేదు. మేము చెల్లు మాత్రమే తిన్నామన్నమాట. ఇంకా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత చూసారా, బెల్లం అడుగు నుంచి కలిపేసింది అమ్మ. ఇప్పుడైతే కాసేపు అడుగున ఉన్న పలుకులు కూడా కలిగేదాకా తిప్పేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో కుక్కర్ అయితే పెట్టింది అమ్మ గ్యాస్ మీద, ఈలోపు నీళ్ళు మరుగుతాయి అనేసి. ఇప్పుడైతే నేను ఈ గిన్నె అయితే కుక్కర్లో పెట్టేసుకుని విజిల్స్ అయితే వేయించుకోవాలంటండి. చాలా విజిల్స్ అయితే వేయించుకోవాలంటే అమ్మ ఎప్పుడో పదిహేను విజిల్స్ అయితే వేయించిందంటండి దీనికి. ఇంకా డక్కునైతే పెట్టేసుకుని మనం పదిహేను విజిల్స్ వచ్చేదాకా అయితే వెయిట్ చేయాలి. ఇది ఎప్పుడైనా సరే జున్ను వండుకున్నప్పుడు నైట్ వండేసుకోవాలండి. నైట్ వండేసుకుని మార్నింగ్ తినాలండి. వండుకున్న వెంటనే అస్సలు తినకూడదు, టేస్ట్ అయితే బాగోదన్నమాట. ఈరోజు వండుకుంటే రేపే తినాలండి కంపల్సరీ. ఇంకా దీనికైతే అమ్మ మూత పెట్టేసి కుక్కర్ విజిల్స్ అయితే వేపించేసింది. మేము ఇంకా అలాగే పక్కన పెట్టేసామన్నమాట జున్ను. మా చిన్నమ్మాయి అయితే ఇక్కడ క్రిస్మస్ అని ఒకళ్ళు అయితే ఎగ్ పఫ్ అయితే ఇచ్చారండి. ఇలా ఎగ్ అయితే పైదైతే తినేసారు పఫ్, ఎగ్ అయితే మా నాన్నగారికి అయితే తినిపిస్తుంది అన్నమాట. మా చిన్నది మా నాన్నగారికి దెబ్బ తగిలిందని చెప్పాను కదండి, చేతికి అయితే కట్టుంది చూసారు కదా. రసింగ్ కూడా చేసినప్పుడు నేను వీడియో చూపి చేశాను, అది కూడా పెడదామని అనుకుంటున్నాను, చూస్తాను కంపల్సరీ పెడతాను. ఇప్పుడైతే మా చిన్నమ్మాయి అయితే మా నాన్నగారికి అయితే కోడిగుడ్డు అయితే తినిపిస్తుంది చూసారా. అది ఎంత చిన్ని చిన్ని ముక్కలు చేసి తినిపిస్తుందో. ఇంకా నాన్నగారికి ఆ దెబ్బ తగ్గే వరకు మేమే తినిపించాలండి. ఇంకా అమ్మే తినిపిస్తుంది అనమాట. అన్నీ అమ్మే చేస్తుంది. పొద్దున టిఫిన్, లంచ్, డిన్నరు ఇంకా అన్నీ అమ్మే తినిపిస్తుంది. స్నానం కూడా చేయించవలసి వస్తుందండి, ఎందుకంటే చేతికి దెబ్బ నయమయ్యే వరకు అంతే. అప్పుడే రెండు నెలల నుంచి అమ్మే అన్నీ చేస్తుందన్నమాట నాన్నగారికి. ఇక్కడికి వచ్చాక మా పిల్లలు కూడా మా నాన్న చేత అయితే బాగా ఎక్సర్సైజ్ అయితే చేపిస్తుందండి. మా చిన్నమ్మాయి అయితే బాగా చేపిస్తుందన్నమాట ఎక్సర్సైజు. ఇంకా మార్నింగ్ అయితే ఇంక జున్ను అయితే ఇలాగ ఉన్నదండి, బాగా గడ్డకట్టేసింది. చూసారు కదా, బాగా దగ్గరకు వచ్చేసింది. అసలు నీళ్ళు చుక్కనేదే లేదండి. చూడండి, ఒక డ్రాప్ కూడా నీళ్ళు అయితే లేదు. ఇదైతే నేను కూరగిన్నెలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తానమాట, చూపిస్తాను అది కూడాని. లైట్గా బెల్లం వాటర్ అయితే వచ్చింది, అది కూడా వాటర్ అయితే కాదండి, బెల్లం పాకం అన్నమాట. చాలా గట్టిగా ఉందండి జున్ను అయితేని. టేస్ట్ కూడా అంతే బాగుందండి, చాలా బాగుందన్నమాట. ఇంకైతే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇంకా వీడియోస్ వస్తాయి. నా ఛానల్ లైక్ చేయండి. లైక్ మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది అన్నమాట. మాలాంటి చిన్ని ఛానల్ని సపోర్ట్ చేయండి please. Like, share and subscribe.